నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా వైజాగ్లో Google A I artificial intelligence hub రాబోతుంది. ఈ టాపిక్ భారతదేశమే కాదు, ప్రపంచంలో వేరే కంట్రీస్ కూడా చర్చనీయాంశమైంది. ఇంత పెద్ద భారీ highest biggest foreign direct investment భారతదేశంలో ఇంత ముందు ఎప్పుడూ రాలేదు. అంత అతి పెద్ద భారీ ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ Google వాళ్ళు మరీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో వైజాగ్ని ఎన్నుకొని అక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా హబ్ ఏర్పాటు చేయబోతున్నారు అనే వార్త నాలుగు రోజుల నుంచి భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో అన్ని మీడియా వాళ్ళు నేషనల్ మీడియాతో సహా భారీగా మాట్లాడుకుంటున్నటువంటి అంశం. ఎందుకు అంటే ఇంత పెద్ద పెట్టుబడి ఇంతవరకు భారతదేశంలో వచ్చిన సందర్భం లేదు. అంత గొప్ప చారిత్రాత్మకమైన, it is an historical moment for Andhra Pradesh, not only for Andhra Pradesh, for India అని ప్రస్తావిస్తున్నారు. అంటే ప్రధానమంత్రి మోడీ గారు కానీ, Google సీఈఓ సుందర్ పిచాయ్ కానీ, వేరే కంట్రీస్ వాళ్ళు కూడా ఇంకా వెలుగులోకి చెప్పాలి అంటే పాకిస్తాన్ లాంటి దాయాదు దేశం కూడా మరి ఆంధ్రప్రదేశ్లో Google ఇన్వెస్ట్మెంట్ గురించి భారీగా గొప్పగా చెప్పుకుంటున్న సందర్భం వెలుగులోకి వచ్చింది. దీంతో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా రకాల అభియోగాలు లేదా సందేహాలు లేదా అలిగేషన్స్ దీని మీద కామెంట్ చేస్తూ ఉన్నారు. ఒకవైపు ఇది పెద్ద ప్రా ప్రపంచంలోనే ఒక చారిత్రాత్మక సంఘటన అని ఒకవైపు మాట్లాడుతూ ఉంటే పెద్దలందరూ, ఇంకొక వైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి అలిగేషన్స్ ఇంకొక సైడ్ ఉంటే, అసలు రియాలిటీ ఏంటి? Google artificial intelligence hub data center వైజాగ్లో రావటం వల్ల ఎవరికి ఉపయోగం, ఎలా ఉపయోగం, దాంట్లో నష్టాలు ఉన్నాయా పర్యావరణానికి సంబంధించి, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తున్న ఆరోపణలో వాస్తవం ఎంత? ఈ అంశాలని మనం పార్టీలకు అతీతంగా ఈ డేటా సెంటర్ మీద, వైజాగ్ డేటా సెంటర్ మీద, ఈ భారీ ఇన్వెస్ట్మెంట్ మీద డీటెయిల్డ్ సబ్జెక్ట్ బేస్డ్ అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. చాలా అంశాలు మీరు తెలుసుకునే అవకాశం ఉంది. ఇన్ కేస్ నేనేమైనా మర్చిపోతే మీరు కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇక సబ్జెక్ట్లోకి వచ్చినట్టయితే మరి వైజాగ్లో వస్తున్నటువంటి Google డేటా సెంటర్ కోసం ఒక లక్ష ముప్పై మూడు వేల కోట్ల పెట్టుబడి ఐదు సంవత్సరాల కాలంలో ఇంత పెద్ద భారీ పెట్టుబడి పెడుతూ వన్ గిగావాట్ సామర్థ్యం కలిగినటువంటి A I hub data center Vizag Google accept చేసింది. మరి గూగుల్కి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సైన్ ఆఫ్ అయిపోయింది అగ్రిమెంట్ కూడా. ఇది ఈ మధ్య ఢిల్లీ వేదికగా జరిగింది. ఈ సందర్భంలో సెంట్రల్ మినిస్టర్ అశ్విని వైష్ణవ్, సీతారామన్, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, మరి Google క్లౌడ్ సీఈఓ కురియన్ తదితరులందరూ ఈ సమావేశంలో పాల్గొని వాళ్ళకి సంబంధించిన మెసేజెస్ అన్నీ కూడా భారీ ఎత్తున చెప్పారు. ఎంత పెద్ద ఎత్తున వస్తుంది, ఏం పెట్టబోతున్నారు, రకరకాల అంశాలన్నీ మీడియా ముఖంగా వాళ్ళు వెల్లడించారు. ఈ నేపథ్యం ఇలా ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో మొదట నుంచి ఈ పదిహేను నెలల కాలం నుంచి మనం గమనించినట్టయితే పెట్టుబడులు రాకుండా అడ్డుకుంటున్న ప్రయత్నం చేస్తున్నారు. హ్యావింగ్ సెడ్ this, మనందరం గమనించాం, Amaravati capital, the green field capital of Andhra Pradesh, పెట్టుబడులు వస్తూ ఉంటే వరదలాగా వాటిని రావద్దు, ఇన్వెస్ట్ చేయొద్దు అని చెప్పి మెయిల్స్ రూపంలో ఆ ఇన్వెస్టర్స్ని ఆపేసే ప్రయత్నం చేశారని చెప్పి కూటమి ప్రభుత్వం వెలుగులోకి తీసుకొచ్చిన విషయం మనందరికీ తెలుసు. ఇది ఒక అంశం అయితే, ఈ Google భారీ ఇన్వెస్ట్మెంట్ వస్తుందని తెలిసినప్పుడు అక్కడ వాళ్ళకి ల్యాండ్ అలాట్మెంట్ ప్రతిపాదన కూటమి ప్రభుత్వం వాళ్ళు చేస్తున్న సందర్భంలో ల్యాండ్ అలాట్మెంట్ మీద ఇవ్వటానికి వీలు లేదు అన్న దాని అంశాన్ని తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వారు కోర్టులో పిటిషన్స్ దాఖలు చేశారు ల్యాండ్ డిస్ప్యూట్స్ క్రియేట్ చేయడం కోసం. ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే ఆ పిటిషన్ వేసిన పేరు ఆ వ్యక్తి చనిపోయాడు, లేడు. చనిపోయిన వ్యక్తి పేరుతో కూడా పిటిషన్ వేసి కోర్టులో గూగుల్కి ల్యాండ్ ఇవ్వకుండా అడ్డుకునే కుటిల ప్రయత్నం చేసిన విషయం కూడా వెలుగులోకి వచ్చింది. ఇది బాధాకరమైన అంశం. అయినప్పటికీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి నొప్పి ఏంటి, బాధ ఏంటి, అలిగేషన్స్ ఏంటి అంటే వాళ్ళు అనేది మరి Google A I hub data center processing సెంటర్లో ఉద్యోగ అవకాశాలు మరి ప్రభుత్వం వారు చెబుతుంది ఒక్క లక్ష ఎనభై ఎనిమిది వేల ఉద్యోగాలు వస్తున్నాయని చెప్తా ఉన్నారు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఆరోపణ ఏంటంటే అందులో కేవలం రెండు వందల మంది ఉద్యోగాలు మాత్రమే వస్తున్నాయి వస్తాయి అని అంటున్నారు. ఇందులో నిజానిజాలు మనం నెక్స్ట్ విశ్లేషణ చేద్దాం. ఇంకొక ఆరోపణ ఏంటంటే ఈ పెద్ద ఎత్తున డేటా సెంటర్ పెట్టడం వల్ల భారీగా పొల్యూషన్ పెరిగే అవకాశం ఉంది వైజాగ్ ప్రాంతంలో. అంతేకాకుండా దీని ఎఫెక్ట్ వల్ల రేడియేషన్ అనేది ప్రధానంగా ఒక పర్యావరణానికి హాని కలిగించే అంశం అని వాళ్ళు ప్రస్తావన తీసుకొచ్చారు. అదేవిధంగా ఈ డేటా సెంటర్ ఏదైతే ఉందో హీట్ జనరేషన్, రేడియేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని కూల్ చేయటం కోసం వాటర్ కన్జంప్షన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే కూలింగ్ టవర్స్ ద్వారా దానికి ఎప్పుడు లో టెంపరేచర్ మెయింటైన్ చేయాలి కంటిన్యూస్గా, నాన్ స్టాప్గా ట్వంటీ ఫోర్ అవర్స్. సో ఆ కూలింగ్ ప్రక్రియలో భాగంగా వాటర్ కన్జంప్షన్ చాలా ఎక్కువ ఉంటుంది. మరి వాటర్ కన్జంప్షన్ మొత్తం వైజాగ్లో నుంచి డేటా సెంటర్కి తీసుకెళ్ళిపోతే, మరలిస్తే వైజాగ్లో వాటర్ స్కేర్సిటీ వస్తుంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అలిగేషన్. ఇంకొక అలిగేషన్ ఏంటంటే ఈ data centre consumption, power consumption, electricity consumption చాలా హెవీగా ఉంటుంది. అట్లా ఎలక్ట్రిసిటీ అంత పెద్ద ఎత్తున కన్జంప్షన్ డేటా సెంటర్కి ఇస్తే వైజాగ్ లేదా ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో కరెంటు ప్రాబ్లం వస్తుంది, ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం వస్తుంది. తద్వారా కరెంటు రేటు, ఎలక్ట్రిసిటీ రేటు పెరిగే అవకాశం ఉంది. దానివల్ల కరెంట్ లేక ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది అనేది కూడా డొమెస్టిక్ కరెంట్ రేటు పెరగటం అనేది ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక ఎలిగేషన్ చేశారు. అయితే ఇంకొక అంశం ఏంటంటే, మనం ఇవన్నీ ఎలిగేషన్స్ అయిపోయిన తర్వాత జగన్ రెడ్డి గారు టీము గమనించారు, ఇన్ని ఎలిగేషన్స్లో కొంత నిజముందో లేదో నేను విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తా. వాటన్నిటికీ మించి ఇది ప్రపంచం అంతా అభినందిస్తున్న సందర్భంలో మనం దీని మీద అగెనెస్ట్గా ఇట్లా చేయటం మంచిది కాదని ఎవరన్నా సలహా ఇచ్చారో ఏమో తెలియదు, కానీ వెని వెంటనే సరి చేసుకొని వాళ్ళు కవర్ చేసే ప్రయత్నంగా కాంట్రడిక్టరీ ఇంకొక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఏమంటారంటే, గతంలో అదానీ డేటా సెంటర్కి జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఒక అంగీకారం జరిగిపోయింది, ఎంఓయు. తర్వాత అది మెటీరియలైజ్ అవ్వలేదు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. అప్పట్లో అదానీ గారితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరుగు జరిగిన ఈ అగ్రిమెంట్ ప్రకారం వాళ్ళు డేటా సెంటర్ పెట్టేది ఉండే, మరి అదే సందర్భంలో Google వాళ్ళు కూడా అక్కడ డేటా సెంటర్ పెట్టేటట్టు మేము అప్పుడే అదానీ గారితో చేసుకున్న అగ్రిమెంట్ అప్పుడే మేము ఈ Google కూడా వచ్చి చేసుకునేటట్టు రాసుకున్న అగ్రిమెంట్, దాని ఫలితమే ఇప్పుడు వచ్చింది అని ఉల్టా పల్టా కాంట్రడిక్టరీ స్టేట్మెంట్ ఇచ్చేశారు. అదానీతో వాళ్ళు చేసుకున్న ఒప్పందాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. విషయం ఏంటంటే, అదానీతో డేటా సెంటర్ ఒప్పందం అనేది జగన్ రెడ్డి గారు టూ థౌజండ్ నైన్టీన్లో అధికారంలోకి రాకముందే అంతకు ముందున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం వారు దానికి శంకుస్థాపన చేశారు. తర్వాత జగన్ రెడ్డి గారు వచ్చి మళ్ళీ దానికి శంకుస్థాపన చేశారు నూట మూ నూట ముప్పై రెండు ఎకరాల్లో. అంటే చెల్లికి మళ్ళీ పెళ్ళి అన్నట్టుగా మళ్ళీ శంకుస్థాపన చేశారు. తర్వాత సబ్సిక్వెంట్గా అది మెటీరియలైజ్ కూడా కాలేదు. కానీ ఇప్పుడు ఈ success of Google coming to Vizag అన్న విషయాన్ని మరి ఎందుకో జీర్ణించుకోలేక అప్పట్లోనే మేము చేశామని ఒక కామెంట్ అయితే చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా మనం గమనించినట్టయితే ఇందులో వాస్తవాలు ఏంటి, అసలు ఈ డేటా సెంటర్లో టెక్నికల్గా ఎలా, ఎందుకు ఆరోపణలో నిజమెంత అన్న విషయాన్ని మనం పరిశీలించినట్టయితే ట్వంటీ ట్వంటీ త్రీలో ఇప్పుడు మనం ప్రస్తావించినట్టుగా మూడు వందల మెగావాట్స్ అదానీ డేటా సెంటర్కి నూట ముప్పై రెండు ఎకరాలు అప్పట్లో అప్పట్లో ప్రభుత్వం వారు డెబ్బై వేల కోట్ల పెట్టుబడిని చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో లాంగ్ బ్యాక్ నైన్టీన్ కంటే ముందు ఇచ్చారు. తర్వాత ఈయన మళ్ళీ జగన్ రెడ్డి గారు రీఫౌండేషన్ వేశారు, అది ఒకటి నిజం. రెండోది, ఇప్పుడు <coughs> Google వన్ గిగావాట్ సంబంధించిన ఏఐ హబ్ డేటా ప్రాసెసింగ్ సెంటర్కి ఐదు వందల ఎకరాల అలాట్మెంట్ ఇచ్చారు. ఆ అలాట్మెంట్ ల్యాండ్కి కూడా కొంత రాయితీలు ఉన్నాయి. ఆ విషయాలు కూడా మీతో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదా కొంతమంది పర్యావరణ శాస్త్రవేత్తలు లేకపోతే సామాజిక స్పృహ ఉన్నటువంటి కొంతమంది పెద్ద మనుషులు మాట్లాడే అంశం ఏంటంటే వాటర్ కన్జంప్షన్ హెవీగా ఉంటుంది. ఎస్, ఇటువంటి డేటా సెంటర్స్కి హీట్ ఎక్కువ జనరేట్ అవుతుంది కాబట్టి కూలింగ్ సిస్టమ్, కూలింగ్ టవర్స్ ద్వారా కూలింగ్ సిస్టమా లేదా లేదా క్లీన్ ఎనర్జీ ద్వారా మరి కూలింగ్ వాటర్ని రీసర్క్యులేట్ చేసి రీసైకిల్ చేసి రీయూజ్ చేసే విధంగా ఈ ఇటువంటి వాటర్ యూటిలైజేషన్ అయితే ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం పరిశీలించినట్టయితే కొంతమంది చెప్తున్నారు ట్వంటీ టీఎంసీ వాటర్ కావాలా పర ఇది మెయింటైన్ చేయాలంటే అని అంటున్నారు. కానీ మనకు అర్థమైంది ఏంటంటే ఈ water zero point one nine T M C per year కావాలా, ట్వంటీ టీఎంసీ కాదు. అంటే చాలా తక్కువ వాటర్తో మేనేజ్ చేసే టెక్నాలజికల్ ఇంప్రూవ్మెంట్స్ డెవలప్మెంట్స్ వచ్చిన నేపథ్యంలో భారీ వాటర్ కంటే కూడా point one nine T M C water మాత్రమే ఇది కన్జంప్షన్ చేసుకుంటుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ వాటరు సప్లై కూడా పోలవరం ప్రాజెక్ట్ నుంచి ఇక్కడికి వాటర్ సప్లై చేసే విధంగా ప్లాన్ చేశారు. అదేవిధంగా ఇక పవర్ విషయానికి వచ్చినట్టయితే వన్ మెగావాట్ పవర్ కావాలి ఈ డేటా సెంటర్ మెయింటైన్ చేయటం కోసం. మరి ఇది ఇంత పెద్ద పవర్ కన్జ్యూమ్ అయిపోద్ది అంటే వైజాగ్ సిటీ మొత్తం ఎంత పవర్ కన్జంప్షన్ అవుతుందో ఈ కేవలం వీళ్ళు పెట్టే one gigawatt A I hub data సెంటర్కి అంత పవర్, వన్ మెగావాట్ పవర్ కావాల్సి వస్తుంది అనే ఒక వాస్తవం. అయితే Andhra Pradesh installed capacity of the power మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఎయిటీన్ థౌజండ్ మెగావాట్స్. అది రాబోయే ట్వంటీ థర్టీ కల్లా థర్టీ వన్ థౌజండ్ మెగావాట్స్గా పెరిగే అవకాశం ఉంది. అది ప్లానింగ్ గవర్నమెంట్ వారిది. కాబట్టి eighteen thousand megawatts installed capacity ఉన్న ఆంధ్రప్రదేశ్లో మరి వన్ మెగావాట్ పవర్ దీనికి అలాట్ చేయటం అనేది పెద్దగా మిగతా వాళ్ళకి పవర్ లేకుండా పోద్ది, వైజాగ్ అంతా చీకటమయం అవుతుంది అనేది వాస్తవం కాదు అనేది మనం గమనించాలి. ఇంకొక అంశం ఏంటంటే ఈ పవర్ జనరేషన్ కూడా జనరల్గా ఉండే గ్రిడ్ కాకుండా దీనికి సపరేట్ పవర్ గ్రిడ్ ఉండాలా. దాన్ని clean energy, wind energy, renewable energy దాన్ని మాత్రమే వీళ్ళు లేటెస్ట్ టెక్నాలజీ ద్వారా సస్టైనబుల్ ఇంపార్టెంట్ కాబట్టి సస్టైనబుల్ ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ కోసం ఈ Google సంస్థ వాళ్ళు ఆ విధంగా ముందుకెళ్తున్నారు. కాబట్టి దీనికి నార్మల్ పవర్ ఇబ్బంది అనేది లేదు, రెన్యూవబుల్ పవర్ సస్టైనబుల్ సోర్సెస్ ద్వారా వెళ్ళే అవకాశం ఉంది. ఇంకొక అంశం ఏంటంటే మనం ప్రధానంగా ఈ Google ఇంత పెద్ద డేటా సెంటర్ అంటే ఏంటంటే డేటా సెంటర్ ఏంటి అని మనం ఒకసారి ఆలోచించినట్టయితే ఏ కంపెనీకైనా ఏ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కావచ్చు, IT company కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక పది సిస్టమ్స్ ఉన్నాయి అనుకుందాం. ఈ పది సిస్టానికి సంబంధించిన డేటా అంతా జనరల్గా ఆ ప్రెమిసెస్లో ఒక సర్వర్ రూమ్ ఉంటుంది, ఆ సర్వర్లో స్టోర్ అయ్యి ఉంటుంది. కానీ కంపెనీ బాగా పెద్దదైపోయి రకరకాల రాష్ట్రాల్లో, రకరకాల దేశాల్లో వ్యాపార లావాదేవీలు నిర్వహిస్తున్న భారీ భారీ కంపెనీసు వాళ్ళ వాళ్ళ ప్రెమిసెస్లో ఈ స్టోరేజీ డేటా ఇవన్నీ కష్టమవుతుంది కాబట్టి వాళ్ళన్నిటి కూడా క్లౌడ్ బేసిస్తో ఒక దగ్గర మేనేజ్ చేసే సిస్టమ్ అనేది, వ్యవస్థ అనేది డెవలప్ అయింది. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఇప్పుడు యూట్యూబ్ మీకు పోస్ట్ చేసేటప్పుడు ఆ యూట్యూబ్ నేను పోస్ట్ చేసిన యూట్యూబ్ మీరు చూడాలంటే మీరు నొక్కగానే అది డేటా సెంటర్ నుంచి, క్లౌడ్ బేస్డ్ నుంచి మీకు రిసీవ్ అయ్యి మీరు చూస్తే అవకాశం ఉంటుంది. సో దీని అన్నిటికీ ఒక వ్యవస్థ, స్టోరేజ్ సిస్టమ్ ఒకటి ఉండాలి కాబట్టి ఆ క్లౌడ్ బేస్డ్ సిస్టాన్నే మనం ఈ డేటా సెంటర్స్గా పిలువబడుతుంది. సో దీనికోసం సబ్సీ కేబుల్స్ అంటే సముద్ర గర్భంలో బాటం అడుగు నుంచి పన్నెండు కంట్రీస్కి కేబుల్స్ నడుస్తాయి, నెట్వర్క్. అంటే ప్రపంచంలో ఎక్కడి నుంచైనా డేటా వాడుకుంటే అది వైజాగ్ నుంచి మాత్రమే అది వేరే కంట్రీస్కి వెళ్తుంది తప్ప వేరే దగ్గర నుంచి మనకు రాదు. అంటే డేటా ప్రాసెసింగ్ స్పీడ్ ఉంటుంది. పన్నెండు కంట్రీలకి సముద్ర భాగం అడుగు నుంచి కేబుల్స్ వేసే ఒక పెద్ద ప్రాజెక్ట్ కూడా ఉంది. దీనికి మరి ఇన్కమ్ ఏమొస్తుంది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి అని మనం ఒకసారి ఆలోచించినట్టయితే, జీడిపి గ్రోత్ కంట్రిబ్యూషన్స్లో రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో నలభై ఏడు వేల కోట్ల ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. ఇంకా మనం అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే Andhra Pradesh income per month nine thousand five hundred crores. అయితే ఇది Google వాళ్ళు ఈ data center, A I hub data center కనుక అను మనకి అందుబాటులోకి వచ్చి ట్వంటీ ట్వంటీ ఎయిట్కి అందుబాటులోకి వస్తే వాళ్ళు కంట్రిబ్యూషనే టెన్ థౌజండ్ క్రోర్స్ అవుతుంది. అంటే మన ఆంధ్రప్రదేశ్ జీడిపి ఇన్కమ్ ఏదైతే ఉందో nine thousand five hundred crores per year, Google వాళ్ళు కనుక అందుబాటులోకి వస్తే టెన్ థౌజండ్ వాళ్ళు ఎడిషన్గా యాడ్ అవుతుంది. ఆ విధంగా చూసుకున్నప్పుడు forty thousand forty seven thousand crores five ఇయర్స్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆదాయం అంత ఎక్కువగా పెరిగే అవకాశం స్పష్టంగా ఉంది. దీనివల్ల హెల్త్ కేర్ సెక్టార్ కానీ, లాజిస్టిక్స్ కానీ, అగ్రికల్చర్ కానీ ఈ ప్రాసెసింగ్ అప్లికేషన్స్ యూజ్ చేయటం వల్ల అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఇంకా ప్రధానంగా చెప్పవలసి వస్తే ఎకనామిక్ గ్రోత్ గ్రోత్ కానీ, లోకల్ ఇన్నోవేషన్ కానీ, గ్లోబల్ పొజిషన్ కానీ, అంటే ఇది ఒక backbone of the nation for A I అని చెప్పవచ్చు. దీన్ని మనం ఒకసారి పరిశీలించాలా ఏంది ఇందులో అనేది, అంతే తప్ప డేటా సెంటర్ అనగానే అదొక డిజిటల్ లైబ్రరీ, అదొక మిషన్ స్టోరేజ్ చేస్తారని కాదు. కాల్ సెంటర్కి డేటా సెంటర్కి ఉన్న డిఫరెన్స్ కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. దీంతో పాటుగా గడిచిన వన్ వీక్ బ్యాక్ నారా లోకేష్ గారు సిఫీ అనే సంస్థ కూడా డేటా సెంటర్ విషయంలో five hundred megawatts fifteen thousand crores ఇన్వెస్ట్మెంట్తో మొన్న ఆయన నారా లోకేష్ గారు శంకుస్థాపన కూడా చేశారు. టాటా టీసీఎస్ వాళ్ళు కూడా ఒక థౌజండ్ మెగావాట్స్తో వన్ ల్యాక్ క్రోర్స్తో డేటా సెంటర్ పెట్టే ఏర్పాట్లు కూడా వైజాగ్లో జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ భారీ ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ దీనికి కనెక్టెడ్, రిలేటెడ్, అంటే ఒక ఎకో సిస్టమ్ డెవలప్ అవుతుంది. దీనివల్ల artificial intelligence, data processing, application, storage, maintenance ఇవన్నిటి వల్ల ఏమవుతుందంటే ఒక ఎకో సిస్టమ్ డెవలప్ అవటం వల్ల రకరకాల డేటా బాగా యూటిలైజ్ చేసుకునే సంస్థలన్నీ కూడా వైజాగ్లో పెట్టుబడులు పెట్టే అవకాశం స్పష్టంగా ఉంది. హైదరాబాద్ ఈ విధంగా మనం గమనించినట్టయితే నైన్టీన్ నైంటీ ఎయిట్లో మైక్రోసాఫ్ట్ హైదరాబాద్కి వచ్చిన తర్వాత మైక్రోసాఫ్ట్ రాకముందు ఒకసారి మనం పరిశీలించినట్టయితే హైటెక్ సిటీయే కదా, చంద్రబాబు నాయుడు గారు ఒక బిల్డింగ్ కట్టారు అని ఒక మాట అనేశారు. అది బిల్డింగ్ కాదు, అందులో ఎంతో ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. స్టేట్కి ప్రధానంగా తెలంగాణకి తలమానికమైన హైదరాబాద్ అయితే హైదరాబాద్లో I T segment, I T sector వల్ల హైదరాబాద్కి లాభం, ఇన్కమ్ రిసోర్స్ ఎక్కువ ఉందన్నమాట వాస్తవం. Major source of income for Hyderabad and Telangana I T ద్వారా వస్తుంది. బిల్డింగ్సే ఉంటాయి, హార్వర్డ్ యూనివర్సిటీ కూడా బిల్డింగే ఉంటుంది. బిల్డింగ్సే కదా అని అంటే ఎట్లా, అట్లా కాదు కదా. అందులో ఉన్న సంస్థల ద్వారా స్టేట్కి వచ్చే ఇన్కమ్, తద్వారా ఎంతమంది ఎంప్లాయ్మెంట్ వస్తుంది, డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్. దీనికి additional continuation employment, connected employments కూడా చాలా ఉంటాయి. దీన్ని మనం ప్రధానంగా చెప్పవలసి వస్తే స్మాల్ స్టేట్ హైయెస్ట్ ఇన్వెస్ట్మెంట్గా మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. మరి ఇంత పెద్ద అచీవ్మెంట్ చేయడానికి ఒక్కసారిగా జస్ట్ లైక్ that జరగలేదు. ట్వంటీ ట్వంటీ ఫోర్ సెప్టెంబర్లో నారా లోకేష్ గారు Google సంస్థతో అప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారుగా పదమూడు పద్నాలుగు నెలల నుంచి భారీగా నెగోషియేట్ చేసి, డిస్కస్ చేసి, రకరకాల సందర్భాల్లో మాట్లాడి లైజనింగ్ చేసి దీన్ని ఎఫెక్టివ్గా తీసుకురాగలిగారు. దీన్ని తీసుకురావటంలో సెంట్రల్ ప్రభుత్వం వారి సహాయ సహకారాలు, సపోర్ట్ కూడా ఖచ్చితంగా ఉంది ఉంది కాబట్టే ఇది రాగలిగింది. ఈ మాట ఎందుకు అంటున్నానంటే ఇంత పెద్ద భారీ investment, biggest F D I in India మన వైజాగ్కి వచ్చిందంటే దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఈ పాలసీ కూడా కొంత Google వాళ్ళకి అభ్యంతరకరమైన అంశాలు ఉంటే ఆ పాలసీస్ కూడా దానికి తగ్గట్టుగా సెంట్రల్లో మాడిఫికేషన్స్ జరిగినాయి, స్టేట్లో కూడా జరిగినాయి. దానికే సెంట్రల్ స్టేటు కలిసి సామరస్యంగా దీన్ని ఈ ఈ ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ని రావడానికి సహకరించిన మాట వాస్తవం. ఎందుకంటే దీనికి ఇరవై రెండు వేల కోట్ల రాయితీలు, ప్రోత్సాహాలు ఇచ్చారు సెంట్రల్ నుంచి కానీ స్టేట్ నుంచి కానీ. అదేవిధంగా నీటి నీటిలో రాయితీ ఇచ్చారు, అంటే వాటర్ సప్లైలో రాయితీ ఇచ్చారు, ఎలక్ట్రిసిటీలో రాయితీ ఇచ్చారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్. మరి ప్రధానంగా చెప్పవలసి వస్తే, ఇంకా డీటెయిల్స్ చెప్పవలసి వస్తే పర్ డే ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్లో టూ పాయింట్ ఫోర్ క్రోర్స్ రాయితీ ప్రభుత్వం వారు ఇంత పెద్ద సంస్థకి కల్పిస్తూ ఉన్నారు. అంతేకాకుండా స్టేట్ జిఎస్టీలో హండ్రెడ్ పర్సెంట్ రీయింబర్స్మెంట్ ఇస్తున్నారు. ఇంత పెద్ద డేటా స్టోరేజ్ సెంటర్కి ఈ ఇన్న ఇన్ని రాయితీలు ఇవ్వటం వల్ల ఆంధ్రప్రదేశ్కి తీసుకురాగలిగారు. పాలసీస్ కూడా accordingly amended in the central and state. అదే ఈ ఈ ప్రస్తావనే కర్ణాటక రాష్ట్రంలో కూడా కొంత రాజకీయంగా చిచ్చు పెట్టింది. కర్ణాటక రాష్ట్రం కూడా ఆంధ్రప్రదేశ్ భారీగా ఇన్సెంటివ్స్ ఇచ్చారు, అందుకే Google ఆంధ్రప్రదేశ్కి వెళ్ళింది అని కర్ణాటక మంత్రి గారు కూడా వ్యాఖ్యానించడం జరిగింది.
ఇక ఎంప్లాయ్మెంట్ విషయానికి మనం వచ్చినట్టయితే చాలామంది అంటున్నారు ఎంప్లాయీస్ రెండు వందలే కదా, ఆయన ఎవరు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ ఉన్నారు, కొంతమంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. మనం ప్రధానంగా టెక్నికల్గా మాట్లాడుకోవాల్సి వస్తే ఎంప్లాయీస్ ఎక్కువ మందే ఉంటారు. One lakh eighty eight thousand in five years వాళ్ళు ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు చెప్పిన మాట. మరీ ముఖ్యంగా మనం చెప్పవలసి వస్తే ఇది it is not a just storage of machines, అక్కడ అంతా ప్రాసెసింగ్ జరుగుతుంది. అంటే క్లౌడ్ ఇంజనీర్స్ కానీ, క్లౌడ్ సెక్యూరిటీ ఇంజనీర్స్ కానీ, సాఫ్ట్వేర్ IT network engineers కానీ, artificial intelligence machine learning engineers కానీ, తర్వాత కన్సల్టెంట్స్ కానీ, ప్రాజెక్ట్ మేనేజ్మెంట్స్ కానీ, అడ్మినిస్ట్రేటర్స్ కానీ, కాల్ సెంటర్స్ కానీ, సపోర్టింగ్ కస్టమర్ సపోర్ట్ స్టాఫ్ కానీ, ఈ విధంగా గ్లోబల్ కనెక్టివిటీ హబ్ ద్వారా ప్రపంచం మొత్తానికి వైజాగ్ ఒక కనెక్టివిటీ సెంటర్గా అయ్యే అవకాశం ఉంది. దీన్ని ఏమంటారంటే క్రియేటివ్ డిస్ట్రక్షన్ అని అంటారు. ఆ విధంగా చేయటం వల్ల, అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ చెప్పుకోవాల్సి వస్తే గతంలో చేతులతో మాన్యువల్గా పనిచేసేటప్పుడు మిషన్స్ వచ్చినాయి. మిషన్స్ తర్వాత నెక్స్ట్ రెవల్యూషన్ మనం గమనించినట్టయితే ఇంటర్నెట్. ఇంటర్నెట్ బిఫోర్ ఎట్లా ఉండే, ఇంటర్నెట్ ఆ తర్వాత ఎట్లా ఉండే, అంటే ఇది ఒక సృజనాత్మకమైన వినాశనం. అంటే సృజనాత్మకమైన డెవలప్మెంట్ జరుగుతున్నప్పుడు ఇటువంటి చేంజెస్ అన్నీ కూడా వస్తాయి. దీనివల్ల జరిగే ఉపయోగాలు మనం ఒక్కసారి ఆలోచించినట్టయితే ఎవరు ఎన్ని మాట్లాడినా కూడా దేశ విదేశ రాకపోకలు అయితే పెరుగుతాయి. ఎందుకంటే ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంటు ఇక్కడ రావటం వల్ల, సముద్ర గర్భంలో నుంచి కేబుల్స్ రావటం వల్ల నెట్ స్పీడ్గా వేరే అన్ని దేశాలకి ఇక్కడి నుంచి ఆపరేట్ అవుతుండి ప్రాసెస్ కాబట్టి రకరకాల యాక్టివిటీస్ ఇందులో జరుగుతూ ఉండటం వల్ల దీనికి సంబంధించిన కనెక్టెడ్ ఇండస్ట్రీస్ అన్నీ వైజాగ్ పరిసర ప్రాంతాలకు రావటం వల్ల దేశ విదేశ రాకపోకలు పెరుగుతాయి. రాకపోకలు ఎక్కువ దేశ విదేశాల నుంచి పెరిగితే వైజాగ్కి లేదా ఆంధ్రప్రదేశ్కి దాని మీద డిపెండ్ అయినటువంటి క్యాబ్స్ కానీ, హోటల్స్ కానీ, ఫుడ్ కోర్టులు కానీ, ఈ అకామిడేషన్ రిలేటెడ్ కానీ, దాన్ని ఉండటానికి ఇళ్ళు కానీ, వీటన్నీ పెరిగే అవకాశం ఉంది. అంటే రాష్ట్రం లేదా వైజాగ్ డెవలప్మెంట్కి అవకాశం ఉంది. తద్వారా ప్రజల జీవన విధానం మెరుగుపడే అవకాశం ఉంది. ఫలితంగా రవాణా రంగం డ్రైవర్స్ దగ్గర నుంచి ఫుడ్ సప్లయర్స్ దగ్గర అందరికీ ఉపయోగపడే అవకాశాలు ఉన్నాయి. మరి ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల మంది ఎంప్లాయీస్ ఇక్కడ పనిచేస్తూ ఉంటే వాళ్ళందరికీ ఇళ్ళు కావాలా? ఆ ఇళ్ళు అన్నీ వైజాగ్లోనే కావాలా? సో ఇళ్ళు స్థలాలు, ఇంటి రేట్లు, ఇంటి రెంట్లు ఎక్కువగా లబ్ధి పొందేది ఎవరు? అక్కడ ప్రాంత ప్రజలు లబ్ధి పొందే అవకాశం ఉంది. మరి ఆ విధంగా రావటం వల్ల స్థానిక సంస్థలకి పన్నులు కానీ సెస్సులు కానీ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఇదంతా కనెక్టెడ్. తర్వాత స్థానికంగా ఉన్నటువంటి వ్యాపారులు, అది మాల్స్ కావచ్చు, లేకపోతే సూపర్ మార్కెట్స్ కావచ్చు, చిన్న చిన్న దుకాణాలు కావచ్చు, ఫుడ్ ఐటమ్స్ హోటల్స్ కావచ్చు, వీటన్నిటికీ కనెక్టెడ్ కాబట్టి ఆ రకమైన లోకల్ వ్యాపారాలు పెరిగే అవకాశం ఉంది. దీని ద్వారా ఇందులో జాబులు రావటం కోసం, కోచింగ్స్ ఇవ్వటం కోసం IT coaching centres వచ్చే అవకాశం ఉంది. తినుబండారాలు, హోటల్స్, క్యాటరింగ్, ఇవన్నీ కనెక్టివిటీ కోసం ఇది కనెక్టెడ్ ఇంటర్లింక్డ్ ఎకానమీ పెరిగే అవకాశం ఉంది స్టేట్కి. తద్వారా వైజాగ్ ప్రాంత ప్రజలకి, ఆంధ్ర రాష్ట్రానికి లబ్ధి పొందే అవకాశం ఉంది. విజన్ మనం ఫ్యూచర్లో కనుక ఆలోచించినట్టయితే హైదరాబాద్ ముప్పై సంవత్సరాల్లో ఏ విధంగా టెక్నాలజికల్గా పెద్ద హబ్ అయిపోయిందో, రాబోయే పది సంవత్సరాల్లోనే వైజాగ్ ఆ స్థాయికి వెళ్ళి భారీ ఎత్తున ప్రపంచం అంతా వైజాగ్ వైపు, IT అంటే వైజాగ్ వైపు చూసే విధంగా వీళ్ళు ప్రణాళికలు ఉన్నాయి కాబట్టి ఆ విధంగా డెవలప్ అవ్వాలి అని ఆశిద్దాం. అయితే మంచిది, రాష్ట్రానికి మేలు జరగాలని ఆశిద్దాం. ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడాలా, రాష్ట్ర అభివృద్ధి జరగాల అని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.